జై శ్రీరామ్. మన హిందువులలో చాలామంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆలయ వెనక భాగాన్ని తాకుతూ ఉంటారు కదా, అది తాకకూడదు అంటారు. అది ఎందుకు అనేది ఈరోజు మన వీడియోలో చూద్దామండి. దేవాలయాలకు వెళ్ళినప్పుడు మూల విరాట్టుకు భక్తితో నమస్కరించుకొని మనసులోని కోరికలు నెరవేరాలని కోరుకుంటారు. భగవంతుడిని నమస్కరించి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇలా ప్రదక్షిణలు చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని కూడా తాకి నమస్కరించుకుంటారు. కానీ శాస్త్రం ప్రకారం దేవాలయం వెనుక భాగాన్ని తాకరాదు అని చెబుతుంది. ఎందుకు తాకరాదో ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. చాలామంది ప్రదక్షిణ చేస్తున్నప్పుడు దేవాలయ వెనక భాగాన్ని అద్ది నమస్కరిస్తుంటారు. అలా చెయ్యరాదు. ఆ భాగంలో రాక్షసులు ఉంటారు. అలా చెయ్యడం వల్ల రాక్షసులను తట్టి లేపి పిలిచినట్టు అవుతుంది. దానివల్ల దైవ దర్శనం, దేవాలయ ప్రదక్షిణ వృధా అవుతాయి. కావున ఆలయానికి గజం దూరంలో ఉండి ప్రదక్షిణ చేయాలి. రాక్షసుల సైతం దైవ సన్నిధిలో శరణం కోసం వచ్చినప్పుడు వాళ్లతో ముందు భక్తులకు యోగక్షేమాలు చూసి తర్వాత మీకు మోక్షం ఇస్తాను అన్నప్పుడు వారు దేవుని వెనుక భాగానికి వెళ్ళి నిద్రావస్థలో ఎదురు చూస్తూ ఉంటారంట. జన్మ తరహా క్రూర లక్షణం కలిగి ఉండటంతో మానవులు వాళ్ళని తాకగానే మేల్కొంటారంట. కాబట్టి గుడి వెనుక భాగాన్ని రాక్షసుల స్థానంగా భావిస్తారు. కనుక దేవాలయం వెనుక భాగాన్ని తాకరాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి.
అందుకనే ఆలయంలో వెనక భాగాన్ని తాకకూడదు అని చెబుతారంట. జై శ్రీరామ్.